గత ప్రభుత్వంలో మౌలిక సదుపాయాలపై చర్యలు చేపట్టలేదని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అగ్ని ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అపార్ట్మెంట్లు, మాల్స్ను తరచూ తనిఖీ చేయాలని, వేసవి కాలంలో అగ్నిమాపక శాఖ సిబ్బంది మరింత అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
డిక్లరేషన్ మీద కొంతమంది ఎన్ఓసీలు ఇస్తున్నారు అని నా వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద డెఫినెట్ గా ఎట్టి పరిస్థితుల్లోని కూడా సెల్ఫ్ డిక్లరేషన్స్ ఎన్ఓసి ఇవ్వకూడదు, కంపల్సరీ విజిట్ చేయాలి. ఎందుకు విజిట్ చేయాలి అంటే ఒక వినాయక చవితి పందిరేస్తేనే సింగిల్ విండో విధానం ద్వారా పెట్టినా కూడా ఆ fire department, revenue department, police department, electrical department వచ్చి ఎన్ఓసి ఇస్తేనే తప్ప మనం ఒక వినాయక చవితి పందిరి కూడా వేసుకునే పొజిషన్ లేదు. అటువంటిది వితౌట్ ఇన్స్పెక్షన్ ఎట్టి పరిస్థితుల్లోనే ఎన్ఓసి ఇవ్వడానికి లేదు. అది యాజ్ పర్ ఎన్బిసి యాక్ట్ ప్రకారం ఉంది. ఎన్బిసి యాక్ట్ ప్రకారం చేయాలి అని చెప్పేసి మనం అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మనకి నియర్ బై ఇప్పుడు కమింగ్ సూన్ అమరావతిలో సిఆర్డిఏ పరిధిలో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ రాబోతే ఇండస్ట్రీస్ కానీ, అదే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ, ఆఫీస్ బిల్డింగ్స్ కానీ, రేపు పొద్దున్న మనకి సెక్రటేరియట్ ఉంది, అసెంబ్లీ ఉంది, అదేవిధంగా సీఎం రెసిడెన్స్, ఇక్కడ డిప్యూటీ సీఎం రెసిడెన్స్, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న నేపథ్యంలో ఇక్కడ కూడా చాలా హై అలర్ట్ ఉండాల్సిన అవసరం ఉంది. రీసెంట్ గా మొన్నే మనం చూసుకున్నాం, సెక్రటేరియట్ లో కూడా ఒక చిన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దానికి కూడా మెయింటెనెన్స్ ఎంతవరకు ఉంది. ఇంతకు ముందు మెయింటెనెన్స్ యాన్యువల్ మెయింటెనెన్స్ ఉండేది, ఏఎంఎస్ అని యాన్యువల్ మెయింటెనెన్స్.